ప్రేక్ష ప్రేక్షకులకు స్వాగతం నేను మీ కుమార్ ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్న ఈ సబ్జెక్టు ప్రపంచ వ్యాప్తంగా అంటే తెలుగు వారు ఎక్కడ ఉన్నా కూడా లేదా భారతదేశం మొత్తంలో ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చాలా ప్రకంపనలు సృష్టిస్తుంది మోస్ట్ సెన్సేషనల్ టాపిక్ ఆఫ్ ది ప్రజెంట్ టైమ్స్ దట్ ఈస్ అల్లు అర్జున్ అరెస్ట్ అండ్ ఇంకో పక్కన పుష్ప టూ పుష్ప ద రూల్ అది చాలా పెద్ద హిట్టు వేల కోట్లు వందల కోట్లు సంపాదించి ఇంకో పక్కన కట్ చేస్తే ఆ సినిమా కథానాయకుడు దారుణమైన పరిస్థితుల నేపథ్యంలో అరెస్ట్ అయ్యి మీద ట్రైల్ ఫేస్ చేస్తున్న ఈ సందర్భంలో ఇప్పుడు లీగల్ ఫీల్డ్లో చాలా ఎక్స్పనె గ్రేట్ ఎక్స్పనెంట్ అండ్ వెటరన్ లీగల్ ప్రాక్టీషనర్ అండ్ ఆల్సో ఈజ్ ఎ వెరీ పాపులర్ ఫిల్మ్ యాక్టర్ ఆయనే సివిఎల్ నరసింహరారు ఆయనతో పాటు ఇప్పుడు మనం ఈ దీనికి సంబంధించిన వివరాలని తెలుసుకోవడం కోసం వచ్చాం ఆయన్ని ఆహ్వానిద్దాం సార్ నమస్తేలాగేందా నమస్తే సార్ సార్ ఏంటి మీకు ఏమనిపిస్తుంది అసలు ఈ సందర్భం చూస్తుంటే అందరిది తప్పు ఉంటుంది ఇప్పుడు తిలా పాపం తలాపిడికడు అంటారు కదా అవును అందరిది అందరిది తప్పు ఉంది సినిమా వాళ్ళని ఏం పిలుస్తారు సినిమా వరల్డ్ అంటారు సినిమా వరల్డ్ అందరూ దానికి కొంచెం మంచిగా అంటే మీరు జర్నలిస్ట్ కాబట్టి సినిమా వాళ్ళని కళల బేహారులు అంటారు అఫ్ కోర్స్ పోయిటిక్ గా చెప్పాలంటే కలల బేహారు డ్రీమ్ మర్చెంట్ మీరు అన్నారు వెండితెర వేలుపులు అంటారు అవును దేవుడి దిగి వస్తే ఏమవుతుంది విలయమేనా విలయమే కదా ఓకే సో ఈ ఇష్యూలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం రెండు మూడు ఇష్యూస్ మనం లీగల్గానే అడ్జస్ట్ లీగలే నాకు కావాల్సింది లీగల్ ఎందుకంటే నాకు తెలిసినంతవరకు ఇన్ఫర్మేషన్ అన్నిటికంటే ముందు ఇది నాకు అంటే నాకు కొంచెం ధైర్యం ఇచ్చింది ఏంటంటే నేను మామూలుగా అయితే ఈ ఇష్యూలు ఏమనుకుంటున్నారు అని అంటే సారీ నాకేందా సబ్జుడీస్ అడుగు అనేవాన్ని సబ్జుడీస్ ఈ సబ్జుడీస్ అన్న మాట ఈ దేశంలోంచి మాయమైపోయి ఒక దాదాపు పది పదిహేను ఏళ్ళు అయిపోయింది అంటే కోర్టులో ఏదన్నా ఉంటే కోర్టులో ఉందిగా ఇంకేంటి అయిపోయింది ఇంటర్వ్యూ అయిపోయింది అయిపోయింది ఏం లేదు ఇంక లేదు బట్ చూస్తున్నాం చూస్తూ చూస్తూ కూడా సుప్రీంకోర్టు వాళ్ళు ఒక పది మంది జడ్జెస్ అన్యాయం జరుగుతోంది మాకు ప్రభు ప్రజలకి చెప్పాలి అని వాళ్ళే మీట్ పెట్టారు ఒక రెండేళ్ళ క్రితం ఓకే మొన్న సోషల్ మీడియాని మనం అవాయిడ్ చేయడం ఇట్ హ్యాస్ బికమ్ పార్ట్ ఆఫ్ ఇట్ అని అన్నారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆ ధైర్యంతో చెప్తాను ఎందుకంటే నేను ఒక తప్పు చేయాల్సిన పరిస్థితిలో ఉంటూ చేస్తున్నాను అని అని మనసు పీకుతూ ఇంటర్వ్యూ ఇస్తున్నాను ఓకే ఓకే రెండో తారీఖు నాడు ఇలా పర్మిషన్కి సంజయ్ వాళ్ళు అడిగారు మూడో తారీఖు వెనుక సారీ ఇట్ ఈస్ నాట్ పాజిబుల్ అని అన్నారు పోలీస్ డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవ్రీథింగ్ ఇస్ ప్రాబ్లమ్ ఏంటంటే ఎవ్రీథింగ్ ఇస్ ఆన్ రికార్డ్ ఆన్ రికార్డ్ ఎస్ అన్నారు అనగానే ఏం చేయాలి వాళ్ళు సార్ ఇట్ ఈస్ నాట్ పాజిబుల్ క్యాన్సిల్ చేసి టికెట్లు అమ్ముకున్నా సరే సబ్జెడ్ ఇస్ అని అందరూ అయిపోయారు సరే నలుగురితో పాటు నారాయణ దీని గురించి చెప్పారు రెండో తారీఖు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు మూడో తారీఖు పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు రిజెక్ట్ చేస్తే ఏమిటి ఇంకా ఇవన్నీ కమ్యూనికేట్ చేసి సార్ ఇంకా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు మనం వెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు అది సెట్ చేసుకోవాలి సెట్ చేసుకుంటే ఇవేమి కావు మూడు వేల రూపాయలు పెట్టావా ముప్పై వేల రూపాయలు పెట్టేవా అదేం లేదు ఇంకా అదేంటి గవర్నమెంట్ వాళ్ళు ఆ సినిమా రేంజ్ అవన్నీ ఒకటి అయిపోయింది ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే ప్రాబ్లం ఏమైందంటే అతనికి అంటే ఏదైనా కూడా లానే కదా ఓ వందల మర్డర్లు చేస్తే ఇందిరాగాంధీ మర్డర్ చేసిన వాళ్ళని కూడా రామ్ జట్లు ఇది చేశారు బట్ ప్రతి వాళ్ళకి లాయర్లు ఉంటారు లాయర్లలో లావుతారు పీకుతారు బట్ మనం క్లియర్గా సొసైటీకి బాధ్యత వహిస్తున్న మీడియా వన్ లాంటి వాళ్ళని మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది ఫ్యూచర్లో కూడా కాకుండా ఇది ఎప్పుడైతే నో అన్నారు పరిస్థితి అనుకూలంగా లేదని అన్నారు అల్లు అర్జున్ మొత్తం ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉండేది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాల్సి ఉండే చేసుకోవాల్సి ఖచ్చితంగా లేకపోతే దట్ ఈస్ వైలేటివ్ ఆఫ్ డైరెక్షన్స్ అగెయిస్ట్ లా నువ్వేంటే చెప్పేది నాకు నువ్వు పర్మిషన్ ఇచ్చేది ఏంటి అని వెళ్ళిపోవటమే అదే జరిగింది ఓకే అది జరిగిన తర్వాత ఆయన అక్కడ గేట్లు దోసుకున్నారో అది చేసుకున్నారో అది చేసుకున్నారు కొన్ని చెప్పారు కానీ చిక్కడిపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచి మెట్రో పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఓపెన్ టాప్లో మొత్తం కార్డనింగ్ అయిపోయి విపరీతమైన జనాలతో వేవ్ చేసుకుంటూ వెడుతున్నారు సో ట్రాఫిక్ అనే పాయింట్ ఉండదుగా ఉండదు సో అక్కడ అక్కడ దాకా వెళ్ళారు లోపలికి వెళ్ళారు చూసేసుకున్నారు అప్పుడు అమ్మాయి అమ్మాయిని చచ్చిపోయినది ఒక్కడే ఒక్క చోట ఎక్కడో గ్లిమ్స్ తీసుకున్నా అతి కష్టం మీద వాళ్ళిద్దరు వచ్చారు ఒక క్లోజ్ షాట్ పడింది అంటే వచ్చే థియేటర్లోకి ఇక గొడవలు హడావిడి టెన్షన్లు తొక్కిసలాట్లు వగైరాలు ఈ పోలీసులు చెప్తారు ఇవన్నీ అయిపోయినాయి ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అలా వచ్చి వెంటనే వెంట వెళ్ళిపోవాల్సిందంటే అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు చాలామంది ఫస్ట్ డే సినిమాలకి వెడతారు హాయిగా ఒక బురఖా వేసుకుని కూర్చుని మొత్తం ఆ వాళ్ళకి ఎంత నలభై యాభై టికెట్లు బుక్ చేసుకుని కూర్చొని ఇట్ హ్యాస్ బికమ్ ఎ షో ప్రీలాంచ్ ఆడియో ఆడియో అంటే పబ్లిసిటీకి చేసే ఆడియో చేస్తారో ఆ షో చేశారు అది అడ్వైజ్ ఎవరిచ్చినా పర్ఫామ్ చేసింది తనే కాబట్టి బహా ఏం డాన్స్ చేశాడు అంటున్నాగా ఏం డాన్స్ డైరెక్టర్ చేశాడన్నట్లు అంటలా ఏం రాశాడంటలా ఏం మ్యూజిక్ అంటలా సో మొత్తం క్రియేట్ అంతా అల్లుడి నువ్వు మొత్తము అది తీసుకున్నప్పుడు ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఈ బాధ్యత అంతా కూడా తీసుకోవాలిగా నాకు తెలియదండి అంటే ఎట్లా తెలిసే అంటే ఇప్పుడు ఇది పోలీసు వచ్చి ఉంటాను పోలీసు వాడు వచ్చి చెప్పి ఏసీపీ వచ్చి చెప్తే నేను సినిమా అయినదాకా కాదన్నారు ఏసీపీ వచ్చి చెప్ చెప్తేనే అది ఆర్డర్ అది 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 లా ఒకసారి అని వెనక వచ్చారు ఆయనతోటి కాకపో ఏసీపీని బౌన్సర్సు మేనేజరు ఆపారు మేము చెప్తాం మీరు చెప్పటం కానీ ప్రివెంటింగ్ పబ్లిక్ సర్వెంట్ ఫ్రమ్ డిశ్చార్జింగ్ హిస్ డ్యూటీస్ బహుశా నాకు తెలిసి ఇంకొక పది పదిహేను ఇప్పుడు ఉన్న సెక్షన్స్ కాక ఇంకో పది పదిహేను సెక్షన్స్ యాడ్ అవుతాయి ఇంకో పది పదిహేను మంది ఎక్యూజ్డ్గా యాడ్ అవుతారు అకంప్లీస్గా ఓకే అన్లాఫుల్ అసెంబ్లీలాగా ఇవన్నీ ఇవైనాయి ఇవి ఇవి చేసుకోకుండా ఉండితే బాగుండేది ప్లస్ అతని ఇప్పుడు మనకు మేనేజర్ అందులో నేను హాఫ్ నాలెడ్జ్ ఉంది ఏదో టీవీలో చూసి మాట్లాడటం ఇద్దరు మేనేజర్లు ఇద్దరు సెక్యూరిటీ బ్యాచ్ వాళ్ళు ఉంటారు సెక్యూరిటీ అంటే ఎట్లా మనం చూడండి మామూలు సెక్యూరిటీ అంటే బాన్సలు గారు సెక్యూరిటీ అంటే ట్రైన్డ్ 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 వాళ్ళు ఉంటారు వెల్ వెల్ ట్రైన్డ్ ఉంటారు వెల్ డిసిప్లిన్ ఉంటారు అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటారు మనకు ఏజెన్సీస్ ఉంటాయి వగారా ఉంటాయి అన్ని రకాలుగా ఉంటాయి ఏది కా సో వాళ్ళు ఇది ఇన్ఫర్మేషన్ అలామింగ్గా ఉంది అని అనుకున్నప్పుడు చేత మళ్ళీ పాపం అదే అలా అల్లు అర్జున్ని చూసి ఎంత జాలేసిందంటే నాకు మీరు వచ్చారు రెండు కార్లలో మూడు కార్లలో వచ్చారు కొడుకుని కూతుని తీసుకొచ్చావు చిన్న పిల్లలు ఏదైనా అయితే ఎంత ఎంత క్షోభ తెలియక థియేటర్లో కూర్చుని సినిమా చూడాలి జనాలతోటి ఇన్వైటెడ్ ఆడియన్స్ పెట్టు మనం అన్ని షోస్ టాక్ షోస్ పెడుతున్నాం కదా కాదండి అవన్నీ